రెడ్డి గారు, గుడ్ ఈవినింగ్.
చెప్పండి.
ఎస్, అయితే ఇవాళ మనం చూస్తున్న ప్రభుత్వాలు మారిన తర్వాత ఆ ప్రభుత్వాలు అంటే పాత ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడు పనిచేసిన పోలీస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, అంటే ఎస్ఐల దగ్గర స్థాయి నుంచి స్టార్ట్ చేస్తే డీజీపీల వరకు ప్రతి ఒక్కరు ఇవాళ టార్గెట్లో టాప్ ప్లేస్లో ఉంటున్నారు. ఎందుకు ఇలాంటి పరిస్థితి? ప్రభుత్వాలు మారిన ప్రతిసారి ఆ పర్టికులర్ స్పెషల్ కొన్ని పొజిషన్స్ స్పెసిఫిక్గా చూస్తే ఇంటెలిజెన్స్లో కానీ లేకపోతే ఈ ఇలాంటి ఐబీ ఐబీలతో పాటు మరికొన్ని కీలకమైన శాఖల్లో సిఐడిలో పనిచేసిన వాళ్ళని టార్గెట్ చేసుకొని కొత్త కొత్త ప్రభుత్వాలు వర్క్ చేస్తున్నాయి. ఎందుకు ఇలాంటి పరిస్థితి ఉందంటారు?
అంటే మీ దాని దానికి దానికి అనేక కారణాలు ఉన్నాయి. కొందరు అత్యుత్సాహం ప్రదర్శిస్తారు. ప్రభు అదేదో దీనికోసం దయ కోసం ఆయన ఒకటంటే ఈయన పది చేస్తాడు, అందువల్లనే వస్తా ఉంది. చెప్తున్నా కదా, నీ విధి నిర్వహణలో నువ్వు కరెక్ట్ గా అయ్యా ఇంట్రాగేట్ చేయాలి ఒక మనిషిని పిలిపించి కూర్చోబెట్టి ఇంట్రాగేట్ చేస్తావు. అంతేగాని ఇంట్రాగేట్ చేయమంటే పట్టుకుని తంతే చట్టవిరుద్ధం కాదు కదా, చట్టవిరుద్ధం కదా.
అవును
కానీ అత్యుత్సాహంగా కాకుండా నీ విధి నిర్వహణలో నువ్వు చేస్తే డెఫినెట్ గా ఇటువంటివి జరగవు. అది ఇప్పుడు మీకు మీరు చెప్పిన పని చేసేటప్పుడు మీరు ఒక్కళ్ళే ఎవరు గమనించడం లేదు అని మీరు అనుకుంటే తప్పు.
అవును
మీరు ఒక ఒకరి ఒకరి కోసం ఒకరి గమనించడానికి కోసం నువ్వు చేస్తే ఒక అన్యాయం, దాన్ని వెయ్యి మంది చూస్తూ ఉంటారు.
Yes,
That will be reflected in your character. తెలీదా? అందుకనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు వేరే డిపార్ట్మెంట్ వేరే ప్రభుత్వం మారిన తర్వాత ఇది గమనిస్తూ ఉంటారు కదా ఐదేళ్ళు, అయ్యా ఈయన ఈ తప్పులు చేశాడు సో కాబట్టి ఈయన మనకు అవసరం లేదు అనుకుంటారు డెఫినెట్ గా.
అవును.
నువ్వు న్యాయంగా నిజాయితీగా పనిచేసే వాళ్ళని ఎప్పుడు ఎవరు ఏ పొలిటికల్ పార్టీ వచ్చినా ఏమీ చేయలేరు.
కానీ అయితే ఇక్కడ ఒక ఇక్కడ ఒక అంటే మీరు మీరు అన్నట్టుగా స్థానిక స్థానికంగా మనం వెళ్ళినా సరే ఒక ఎస్ఐనో సిఐనో పోస్టింగ్ ఇవ్వాలంటే కూడా లోకల్ ఎమ్మెల్యే లేకపోతే ఆ మినిస్టర్తో ఆ సఖ్యతను చూసి తద్వారానే వేస్తారు.
ఆ నిజాయితీ పరులు. అందుకే నేను పది పదిహేనేళ్లుగా అందుకే నేను పదిహేనేళ్లుగా మొత్తుకుంటున్నా, అయ్యా భారతదేశం బాగుపడాలి అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ని, జ్యుడిషియరీని ఇండిపెండెంట్ డిపార్ట్మెంట్ గా చెయ్యండి. ఎవరో మోచేతి నీళ్లు తాగే ఎవరినో ట్రాన్స్ఫర్ కోసమో ప్రమోషన్ కోసమో లేకుండా వేరే అదర్ కంట్రీ లాగా ఇప్పుడు అమెరికాలో లాగా ఎవరిని భయపడరు. అయ్యా నువ్వు నీ ఆయా he he not be transferred by saying the political party.
ఎస్, అవును,
Independent department, independent agency. కాబట్టి ఆ విధంగా ఉంటే అట్టడుగు వర్గాల ప్రజలకి, అణగారిన ప్రజలకి భారతదేశం మొత్తంలో ప్రతి ఒక్కడికి కూడా న్యాయం జరుగుతుంది.
ఎస్,
ఎందుకంటే అది అది ఉండాలి, అది లేదు, అది జరగటం లేదు. నిన్ను ట్రాన్స్ఫర్ చేస్తాడు, నీ ప్రమోషన్ రాకుండా చేస్తాడు, లేదు నీ పైన ఏదైనా కక్ష కట్టి ఏదైనా చేస్తాడు. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? Because the power is vested with the political agency.
అవును,
అది రాకుండా చేయండి. It is an independent department అంటే అట్టడుగు వర్గాల వారికి డెఫినెట్ గా అందరికీ కోరిన మంచి న్యాయం జరుగుతుంది.
ఎస్
అది ఒక్కటి చేస్తే చాలు. ఈ ఈ పొలిటికల్ వాళ్ళు అన్యాయం చేశారనుకో అరెస్ట్ చేస్తారు, జైల్లో పెడతారు. It is duty. ఆ విధంగా చేయనివ్వటం లేదు. అది జరగమనండి, ఏమీ అవసరం లే, దేన్ని మార్చొద్దు.
yes
ఒక్క డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ ని, జుడిషియరీని ఇండిపెండెంట్ డిపార్ట్మెంట్ గా చేయండి చాలు.
ఎస్ ఎస్ ఒకసారి సత్యం గారు
వాడు ఎవడైనా చెప్తే పోవా నీకెందుకు చెప్తామంటారు, పో పో అంటారు. పో, I do my do job, you cannot do anything to me, అంతే కదా.
అవును ఎస్.
ఎఫ్బిఐని ఎవరు ఏం చేయలేరు, he will arrest anybody.